C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. పట్టణంలో సమస్యల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి. తాండూరు మున్సిపల్ కమిషనర్ యాదగిరి. పట్టణంలో నెలకొని ఉన్న సమస్యల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి సారించడం జరుగుతుందని, ఇందులో భాగంగానే వార్డులలో మార్నింగ్ వాక్ కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని తాండూరు మున్సిపల్ కమిషనర్ యాదగిరి తెలిపారు. మంగళవారం తాండూరు మున్సిపల్ పరిధి ఐదు, ఆరో వార్డులో కమిషనర్ యాదగిరి మార్నింగ్ వాక్లో పాల్గొన్నారు. ఆయా వార్డులలో పర్యటించి వార్డులో పారిశుద్ధ్యం, వీధి దీపాలు, పార్కుల నిర్వహణ పరిశీలించారు. డ్రైన్లను ఎప్పటికప్పుడు పరిశుభ్రం చేయాలని కార్మికులకు సూచించారు. పిచ్చి మొక్కలను తొలగించాలని తెలిపారు. సీజనల్ వ్యాధులను దృష్టిలో ఉంచుకొని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలిపారు. అనంతరం ఆయన మున్సిపల్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ పట్టణ ప్రజల సమస్యల పరిష్కారానికే మార్నింగ్ వాక్ చేపట్టడం జరుగుతుందన్నారు. ప్రజల ఇబ్బందులు, సమస్యలను గుర్తించి పరిష్కరించేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో incharge sanitary inspector Venkataiah, Umesh, ward officer Anil, environment engineer Praveen, వివిధ విభాగాల సిబ్బంది మహేష్, రాజు, భూపతి, రవి, సాయి తదితరులు ఉన్నారు.
अभी बनाते बोल के बना रहे नहीं और हमारे को पानी की तो सहूलियत है ही नहीं इधर। नल अगर हम चार दिन तक नहीं आए तो हम दूर दूर से जाके ला लेना पड़ता पानी हमारे को।
आता आ जाता पानी।
ఇది రోడే కదా, రోడ్ అవుకే పోయడానికి.
तीन बार बोल तो ये नाली का साहब जरा आप।
అందరికీ నమస్కారం అండి. నా పేరు యాదగిరి, తాండూరు మున్సిపల్ కమిషనర్ పనిచేస్తున్నాను. తాండూరు పట్టణంలో మనకు రోజు రోజుకి వస్తున్నటువంటి సమస్యల మీద మేము చర్యలు తీసుకుంటున్నామండి.
మనకు మన తాండూరు మున్సిపాలిటీలో ఉన్నటువంటి సిబ్బందితో సహా మనకు వారానికి ఒక రెండు వార్డులను చూజ్ చేసుకొని అక్కడ ఆ వార్డు ఆ వార్డులలో పర్యటించడం జరుగుతుంది. ఈ పర్యటన పర్యటించే క్రమంలో మాకు ఏవైతే సమస్యలు వస్తున్నాయో వాటిని సంబంధిత అధికారులు, ఇంజనీరింగ్ సెక్షన్ కానీ, టౌన్ ప్లానింగ్ కానీ, తర్వాత శానిటేషన్ కానీ, తర్వాత ఉన్నటువంటి వివిధ విభాగాల అధికారులను తీసుకొని వారికి తక్షణమే ఆ సమస్య మీద ఆ సమస్యను పరిష్కరించవలసిందిగా కోరుచున్నాము. తర్వాత మనకి ఏంటంటే ప్రజల యొక్క భాగస్వామ్యం కూడా ఇందులో ఉండాలండి. మన తాండూరు మున్సిపాలిటీని పరిశుభ్రంగా స్వచ్ఛతగా చూడాలని నా యొక్క కోరిక. కాబట్టి ఏంటంటే అందరూ కూడా దీనికి సహకరించేసి మన తాండూరు పట్టణాన్ని పరిశుభ్రతలో ముందుంచాలని కోరుచున్నామండి. ఎక్కడ ఎవరికి ఏమైనా ఏ ఏ సమస్య వచ్చినా కూడా మాకు నిర్ద్వంద్వంగా ఎప్పటికప్పుడు మాకు ఫోన్ చేయవచ్చు. తర్వాత వారి కోసం ఒకటి కంప్లైంట్ బుక్ కూడా పెట్టడం జరిగింది. మా మా వాళ్ళు కూడా ఉన్నారు. తర్వాత ఏంటంటే మనకు ఎమర్జెన్సీ ఒక నంబర్ కూడా కేటాయించడం జరిగింది. మాకు ఉన్నటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వార్డ్ ఆఫీసర్ కానీ లేకుంటే శానిటేషన్ సిబ్బంది కానీ వాళ్ళందరూ కూడా అందుబాటులో ఉంటారు. ప్రతిరోజు కూడా వాళ్ళు వార్డులోకి వచ్చేసి వారి యొక్క సమస్యలను తెలుసుకుంటుంటారు. కాబట్టి ఏదైనా కూడా కొంచెం ఇష్యూ తీవ్రంగా ఉన్నట్టు ఎమ్మటే మాకు ఫోన్ ఫోన్ చేయొచ్చు, లేకుంటే మా దృష్టి తీసుకోవచ్చు. మేము తక్షణమే ఆ శాఖకు సంబంధించిన ఆ పని గురించి వివరణ అడిగి సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తున్నామండి. ఇది మన యొక్క తాండూరు మున్సిపాలిటీలో పరిశుభ్రత ఉంచడంలో అందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుచున్నారు.